గుండు గీచుకొని పిండి చుక్కలు పెట్టుకుంటే గాడిద మీద ఊరితే ఊరేగుతాను. మీకు దమ్ముందా? నేనే రుజువు చేయలేకపోతే నిన్ను గాడిద మీద ఈ టెక్కల్లో ఊరేగిస్తాం. దమ్ముందా? సవాల్.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ నాయకుల స్వరాలు పెరుగుతున్నాయి. పెరుగుతున్న స్వరాలతో పాటు సవాళ్ల పర్వాలు కూడా హెచ్చరిల్లుతున్నాయి. గెలిచిన ఐదు సంవత్సరాలుగా కనిపించకుండా గాడిదలు కాస్తున్నాడు అచ్చెన్నాయుడు. ఓడిన మేము చేసిన అభివృద్ధిని ఒకసారి కళ్ళు తెరిచి చూడవయ్యా. పార్టీల్లో చేరికలు చేసుకుంటున్నామని సంబరపడొద్దు. మీ పార్టీ మనుషులే తప్ప మా పార్టీ మనుషులు చేరలేదని తెలుసుకో. నీకు దమ్ము ధైర్యం ఉంటే అంబేద్కర్ సాక్షిగా ప్రజాక్షేత్రంలో నువ్వు నేను చేసిన అభివృద్ధిపై చర్చించుకుందాం. చర్చల్లో ఓడితే గుండు గీయించుకుని సున్నం బొట్లు పెట్టుకుని గాడిదపై ఊరేగడానికి నేను సిద్ధం. నువ్వు ఓడితే ఇలానే ఊరేగడానికి సిద్ధమా అంటూ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి DUVVADA SRINIVAS సవాలు విసిరారు. ప్రజాక్షేత్రంలో అంబేద్కర్ సాక్షిగా DUVVADA గత కొన్నేళ్లుగా సవాళ్లు చేస్తూనే ఉన్నారు. ఆ సవాళ్లకు ప్రతిపక్షం నుండి ప్రతి సవాళ్లే వస్తున్నాయి తప్ప ఎక్కడా ఒకే వేదికపైకి ఇరువురు నేతలు ఎక్కిందే లేదు. ఒకవేళ ఆ సందర్భమే కనుక ఎదురైతే ప్రజాక్షేత్రంలో అభివృద్ధిపై చర్చలు జరిగితే అదే ప్రజాక్షేత్రంలో తలదించుకోవాల్సిన నాయకులు ఎవరవుతారో చూడాలని జనాలలో వినిపిస్తున్న టాక్.
వైఎస్ఆర్ విగ్రహం సాక్షిగా, ఈ ప్రజల సాక్షిగా చెప్తున్నాను, ఏడు వేల కోట్ల రూపాయలు TEKKali నియోజకవర్గానికి తెచ్చి సంక్షేమం అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటో రుజువు చేశాం. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర్యానంత చరిత్రలో ఈ SRIKAKULAM జిల్లాకే అత్యధికంగా వచ్చిన నిధులు ఏడు వేల కోట్లు ఇప్పుడే వచ్చాయని నేను తెలియజేస్తున్నాను. గాడిదలు కాస్తున్న అచ్చెన్నాయుడు, కళ్ళు తెరిచి చూడు, మా అభివృద్ధి చూడు, మా పారిశ్రామికీకరణ చూడు, మా సంక్షేమం చూడు, మా సాగునీరు చూడు. భవిష్యత్తులో ప్రతి ఎకరాకి సాగునీరు అందించాలని, వంశధారని మోడర్నైజేషన్ కూడా చేయాలి తొమ్మిది వందల కోట్ల రూపాయలతో అని ఆలోచిస్తున్నాం. ఇది అభివృద్ధి అంటే, ఇది సంక్షేమం అంటే. ప్రజలకు కనబడకుండా పోయిన దొంగ ఇప్పుడు వస్తున్నాడు. కళ్ళంలో ఎవడైనా కనబడితే చాలు ఆడి కండువా వేస్తున్నాడు. అరే అచ్చెన్నాయుడు, నీకు సవాల్ చేస్తున్నాను, దమ్ముంటే చెప్పరా, ఇప్పుడు వరకు నువ్వు వేసిన కండువాలు ఒక్కడంటే ఒక్కడు వైసీపీ వాడు ఉన్నాడా? ఉన్నాడా? మా సమావేశానికి హాజరైన ఏ వ్యక్తి అయినా నీ దగ్గర కండువా వేసుకున్నాడా? నువ్వు వేసిన కండువాలన్నీ తెలుగుదేశానికి, మీ పార్టీకి చెందిన ఊర కుక్కల్ని మా దగ్గరికి పంపించావు, కుక్కల్లో మా దగ్గరికి వచ్చారు, పనులు చేయించుకో.
రాజకీయాలకు అతీతంగా పరిపాలించే ప్రభుత్వం కాబట్టి మనం కూర్చోబెట్టాం, మాట్లాడాం, గౌరవించాం. ఆ గౌరవాన్ని తీసేసి ఎన్నికల ముందు మళ్ళీ నీ పంచన చేరిపోయిన వాళ్ళు నీ పార్టీకి చెందిన వాళ్ళ కాదా? నీకు సిగ్గు లజ్జ ఉందా లేదా? ఎక్కడైనా నువ్వు కండువాలు వేసేవాడు ఒక్కడంటే ఒక్కడు ఇలా వైసీపీ సమావేశానికి ఎప్పుడైనా హాజరయ్యాడా? మా కండువా వేసుకున్న వ్యక్తి, మా పార్టీలో ఉన్న వ్యక్తి మీ పార్టీలో ఒకడైనా ఈ రోజుకైనా చేరాడా? సమాధానం చెప్పు. నీకు దమ్ముంటే త్వరలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం, అంబేద్కర్ సాక్షిగా ఏర్పాటు చేస్తాం. అమెరికాలో ఎన్నికలు జరిగితే పోటీ చేసే ఇద్దరు ప్రెసిడెంట్లు కూడా ప్రజల ముందు మాట్లాడతారు. బడ్జెట్ ఏంటి, అభివృద్ధి ఏంటి, సంక్షేమం ఏంటి, ఎలా చేస్తాం, ఎలా చేసాం మాట్లాడతారు. ఓకే, నలభై సంవత్సరాలైంది మీరు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి, మా పార్టీ ఆవిర్భవించి పన్నెండు పదమూడు ఏళ్ళయింది. మాట్లాడదాం, మేమేం చేసామో చెప్తాం, నువ్వేం చేసావో దమ్ముంటే ఈ Tekkali నియోజకవర్గానికి ఇదిగో శాశ్వతంగా నేను పని చేశానని ఒక్కటంటే ఒక్కటి చెప్తే గుండు గీయించుకొని పిండి చుక్కలు పెట్టుకుంటే గాడిద మీద ఊరితే ఊరేగుతాను. మీకు దమ్ముందా? నేనే రుజువు చేయలేకపోతే నిన్ను గాడిద మీద టెక్కల్లో ఊరేగిస్తాం. దమ్ముందా? సవాల్. ఎన్నికల ముందుకు రా, Tekkali నడిబొడ్డుకు రా, గుండు గీయించుకొని పిండి చుక్కలు పెట్టుకుంటే గాడిద మీద ఊరితే ఊరేగుతాను. మీకు దమ్ముందా? నేనే రుజువు చేయలేకపోతే నిన్ను గాడిద మీద టెక్కల్లో ఊరేగిస్తాం. దమ్ముందా? సవాల్. ఎన్నికల ముందుకు రా, Tekkali నడిబొడ్డుకు రా, అంబేద్కర్ విగ్రహం దగ్గరికి రా, వేదిక మేము ఏర్పాటు చేస్తాం, నీకు కుర్చీ వేస్తాం, మేము కూర్చుంటాం, నీ గానా బజానాన్ని కూడా తీస్తా, మా మనుషులు వస్తారు. అభివృద్ధి ఎవరు చేశారో జనంకి చెబుదాం, ఎవరు మంచి చేశారో చెబుదాం. నువ్వెన్ని లంచాలు తీసుకున్నావో నేను చెబుతాను, నువ్వు ఎంతమందికి చంపావో నేను చెబుతాను, నీ సొంత తమ్ముడిని చంపేసినావు ఆ చరిత్ర చెబుతాను. దమ్ముంటే మేమేమైనా తప్పు చేసామా, మేము ఎక్కడైనా లంచం తీసుకున్నామా, ఒక రూపాయి అక్రమంగా ఆర్జించామా? దమ్ముంటే నువ్వు చెప్పాలి. అది చెప్పితేనే నామినేషన్ కేసే అర్హత అచ్చెన్నాయుడికి టెక్కల్లో ఉందని అంటున్నాను. లేకపోతే నీకు నామినేషన్ వేసే అర్హత కూడా లేదు. నువ్వు నామినేషన్ టెక్కల్లో వేయలేవు, ఎలక్షన్ ని విడిచిపెట్టేస్తావు, నువ్వు ఎన్నికలు చేయలేవు. మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో చెప్తున్నాను, రానున్న ముప్పై ఏళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని జగనన్నే ముఖ్యమంత్రిగా ఉంటారని తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికల్లో కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు మొత్తంగా వైసీపీ కైవసం చేసుకుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.